ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి దగ్గర ఆ, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, మరుగుదొడ్లు ఉపయోగించుకోవాలి, బయటికి పోకూడదు. ఆ, రోడ్లు కానీ అన్నీ క్లీన్గా ఇంటికి ఇంటి దగ్గర చెత్త గిట్లా ఉంచుకోకుండా, రోజు బండి వస్తుంది కాబట్టి మన ఆ, చెత్త బండి వస్తుంది. క- చెత్త కార్మిక మన కార్మికులు ఉంటారు, పనిచేసే వర్కర్స్. వాళ్ళు వచ్చినప్పుడు మీరు చెత్త దానిలో వేయాలి. ఆ?
తడి పొడి చెత్త వేరు చేసి.
ఆ, తడి అది సపరేట్ సపరేట్ ఇవ్వాలి. తడి చెత్త వేరే ఇవ్వాలి, పొడి చెత్త సపరేట్ ఇవ్వాలి. పెంట ఊర్లో పెంట పెంట కుప్పలు ఉండకూడదు. ఉం? ఊరు బయట వేయాలి చెత్త మొత్తం టోటల్గా. ఇంకోటి వాటర్, ప్రతి ఒక్కరు వాటర్ నిల్వ ఉంచుకోకూడదు. ఆ? ఎప్పటికప్పుడు డైలీ డైలీ క్లీన్ చేసుకోవాలి. అలా అవి ఉంటే డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వచ్చేస్తుంటాయి. అందుకొరకే మనం పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఇట్లా జరావి ఏం కాదు రావే, మనం మన.
దీనికి నొక్కేతాను. బారు.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.